గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తున్న స్త్రీలకు స్వయం ఉపాధి కల్పనలో భాగంగా మగ్గం ఎంబ్రాయిడరీ వర్క్లో ఉచిత శిక్షణ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి కల్పన శిక్షణ కేంద్రం డైరెక్టర్ వంగ రాజేంద్ర ప్రసాద్ గురువారం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో ఈ శిక్షణకు అర్హులు కారన్నారు. తెల్ల రేషన్ కార్డు కలిగి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు గల యువతులు అందుకు అర్హులన్నారు. ఆసక్తి గల వారు విద్యార్హత గల సర్టిఫికెట్లు, తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో సంప్రదించాలన్నారు. చిరునామా: స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ కేంద్రం, బైపాస్ రోడ్, సంగారెడ్డి. దరఖాస్తులను తొమ్మిది ఏడు సున్నా నాలుగు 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 ఆరు తొమ్మిది ఐదు ఆరు లేదా తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఒకటి రెండు తొమ్మిది ఎనిమిది మూడు తొమ్మిదికు వాట్సాప్ కూడా చేయవచ్చన్నారు. మే ఇరవై నుండి నెల రోజుల పాటు శిక్షణ ఉంటుందన్నారు. శిక్షణ కాలంలో ఉచిత వసతి, భోజనం ఉంటుందని ఆయన తెలిపారు. మెదక్, సంగారెడ్డి జిల్లా వాసులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలన్నారు. యువతులకు మగ్గం ఎంబ్రాయిడరీ వర్క్స్లో నైపుణ్య శిక్షణతో పాటు వ్యాపార నిర్వహణ, అభివృద్ధి, ఖాతాల నిర్వహణ, సంభాషణ నైపుణ్యాల శిక్షణ ఉంటుందని తెలిపారు. శిక్షణ పూర్తయిన తర్వాత మగ్గం ఎంబ్రాయిడరీ కిట్టు ఇస్తామని ఆయన తెలిపారు.